హాయ్ అండి, నేనైతే చింతామణి గణపతి వనానికి అయితే వచ్చాను. ఈ టెంపుల్ కున్న విశేషం ఏంటంటే మన రాతల్ని తిరగవేయడానికి, మనకు వచ్చే ఆటంకాలను ఆపడానికి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక 10 మందికైనా ఇది ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంగా అయితే తీశాను. ఇక్కడ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తుంటే ఆ ఆనందమే వేరు. మన మనసు బాగోలేనప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు ఇక్కడికి వస్తే చాలు, నిర్మలమైన వాతావరణం మనకైతే జోలపాడినట్టయితే ఉంటది. టెంపుల్కి వచ్చిన తర్వాత తెలిసింది వినాయక స్వామికి కూడా ఇన్ని అవతారాలు ఉంటాయా అన్నది. చాలా మందికి నవగ్రహాల కోసం తెలిసే ఉంటది. కుజుడు, శుక్రుడు, బుధుడు, సూర్యుడు, చంద్రుడు, గురుడు, రాహు, కేతువు, శని, ఈ 9 నవగ్రహాల చుట్టే మనం తిరుగుతూ ఉంటాము. వచ్చే ఆటంకాలని మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటే వీటి అనుగ్రహం అయితే మనకు ఉండాలి. ఉన్న విశిష్టత ఏంటంటే పేరు బలం రాసులు నక్షత్రాలు బట్టి ఏలినాటి శని అనేది మనతో వెంటాడుతూ ఉంటే మన గ్రహాల బట్టి మనం కొన్ని దానాలు అనేవి చేయాలి. మన శాంతి కోసం వృక్షాన్ని పూజించాలో, ఏ రంగు వస్త్రం అనేది మనం ధరించాలో ఇది అయితే మనం తెలుసుకోవచ్చు.